నమస్తే, welcome to doctor సలహా. ఈరోజు మనం ప్రముఖ న్యూరో సర్జన్ గారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ప్రస్తుతం నెల్లూరు నగరంలో G V P brain and spine centre నందు వైద్య సేవలు అందిస్తున్న doctor G Venkateswara Prasanna, M S M C H neuro senior consultant neuro surgeon గారు. ఈరోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో తలనొప్పి ఎందుకు వస్తుంది, తలనొప్పి రావడానికి గల కారణాలు ఏమిటి, తలనొప్పి వచ్చినప్పుడు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి, తలనొప్పి రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు G Venkateswara Prasanna, neuro surgeon, G V P brain and spine centre నుంచి మాట్లాడుతున్నాను. మనం ముందు కూడా చాలాసార్లు డిస్కస్ చేశాము. ఈరోజు మనము తలనొప్పి గురించి చెప్తానండి. తలనొప్పి ఎందుకు వస్తుంది, తలనొప్పి వస్తే కారణాలు ఏంటి, తలనొప్పి రాకుండా ఏం చేయొచ్చు, తలనొప్పి వచ్చినప్పుడు ఎప్పుడు డాక్టర్ని కలవాలి, కన్సల్ట్ అవ్వాలి. ఇవి మేజర్గా ఉన్న అందరికీ ఉన్న సమస్యలు. తలనొప్పి రాని వాళ్ళు ఉండరు, ఎప్పుడో ఒకసారి అందరము తలనొప్పితో బాధపడుతూనే ఉంటాం. సో ఈరోజు డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా క్లుప్తంగా ఎప్పుడు డాక్టర్ని కలవాలి, ఎలాంటి తలనొప్పులు వచ్చినప్పుడు డాక్టర్ని కలవాలి, ఎలాంటి తలనొప్పులు మనం నెగ్లెక్ట్ చేయొచ్చు, ఎలాంటి తలనొప్పులు సీరియస్ అవుతాయి, ఇలాంటి విషయాల గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నమస్తే డాక్టర్ గారు, బ్లడ్ ప్రెషర్ వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
తలనొప్పి జనరల్గా మనకందరికీ ఎప్పుడోసారి వస్తూ ఉంటుందండి. తలనొప్పి రావడానికి కారణాలు మీకు అందరికీ తెలుసు. జనరల్గా బ్లడ్ ప్రెషర్ ఉంటే వస్తుందంటాము, కళ్ళద్దాలు లేకపోతే తలనొప్పి వస్తుందంటాము, ఇవన్నీ స్ట్రెస్ ఉంటే వస్తుందంటాము. ఇది జనరల్గా తెలిసిన విషయమే. సో ఏ రకమైన తలనొప్పులు, దానిలో తలనొప్పులు వచ్చినప్పుడు ఏ రకమైన తలనొప్పి ఎలాంటి దానిలకి దారితీస్తుంది అని చెప్తాం. కామనెస్ట్గా మనకు ఉండేది బ్లడ్ ప్రెషర్ వల్ల వచ్చే తలనొప్పి. జనరల్గా పెద్దవారు అయినప్పుడు తలనొప్పితో బాధపడుతూ బయటకు వచ్చినప్పుడు తలనొప్పితోనే బయటపడుతూ ఉంటుంది. వాళ్ళకి తలను బ్లడ్ ప్రెషర్ వల్ల వచ్చే తలనొప్పి ఎలువుగా ఉంటుందంటే భారంగా ఉంటుంది అండ్ మసక మసకగా అవుతుంది తలంతా. అండ్ కొన్నిసార్లు మొదలు పని చేయడం కూడా కొంచెం స్లో అవుతుంది, అంత చురుకుగా పని చేయదు. ఇంకా ఎక్కువ బ్లడ్ ప్రెషర్ ఉంటే హైపర్ టెన్సివ్ ఎన్కెఫలోపతిని కోమాలో కూడా వెళ్తుంటాం. It's a rare case, అంత కామన్ కాదు అది. కానీ బరువుగా ఉండి మసక మసకగా ఉండి అంత హుషారుగా ఉండం, అది హైపర్ టెన్సివ్ ఎన్కెఫలోపతి. ఎప్పుడైనా అలాంటి తలనొప్పులు వస్తున్నాయంటే, రెగ్యులర్గా వస్తున్నాయంటే, డైలీ వస్తుందంటే డెఫినెట్గా ఇంటి దగ్గర డాక్టర్ నుంచి కన్సల్ట్ అయ్యి బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకోవడం చాలా అవసరం.
డయాబెటీస్ వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
నెక్స్ట్ అలాగే డయాబెటీస్ వల్ల తలనొప్పి వస్తుందా అని అడుగుతూ ఉంటారు చాలామంది. డయాబెటీస్తో తలనొప్పి ఒక రకమైన తలనొప్పి లాగా వస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్, కొత్తగా డయాబెటీస్ కనుక్కున్న వాళ్ళు, డీనోవో డయాబెటీస్ అంటాం. అంటే ఫ్రెష్గా డయాగ్నోజ్ ఒక త్రీ ఫోర్ మంత్స్లోనో వన్ ఆర్ టూ మంత్స్లో డయా డయాబెటీస్ డయాగ్నోజ్ అయిన వాళ్ళు తొందరగా మధుమేహం అంటాం కదా తెలుగులో, అండ్ షుగర్ వచ్చింది అంటుంటారు. దీనిలో పేషెంట్స్కి మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే, అయ్యో నాకు డయాబెటీస్ వచ్చేసింది, నాకు షుగర్ వచ్చేసింది అనేసి ఫస్ట్ థింగ్ ఏం చేస్తారంటే తినడం తగ్గిస్తారు. ఫస్ట్ తినడం తగ్గించడం వల్ల ట్యాబ్లెట్లు వేసుకుంటారు, షుగర్ కంట్రోల్ చేసుకోవాలన్న ఆతృతతో ఎక్కువగా తినడం మానేసేయడం వల్ల పేషెంట్స్కి దానిలో ప్రాబ్లం ఏమవుతుందంటే లో షుగర్ వస్తుంది. ఈ లో షుగర్ వల్ల తలనొప్పులు వస్తాయి. ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్ మెడిసిన్స్ తింటూ ఉండి తలనొప్పులు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారంటే లో షుగర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో ఎప్పుడు కానీ లో షుగర్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు నెక్స్ట్ స్టేజ్. సో జనరల్గా మీకు పేషెంట్స్ కానా, మీలో బంధువులు కానీ మీరు కానీ ఎప్పుడైనా షుగర్ ఉన్న పేషెంట్స్ ట్యాబ్లెట్స్ తింటూ ఉండి తలనొప్పులు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారంటే షుగర్ లో అయ్యే దానివల్ల వస్తున్నది అన్నది గ్రహించడం ఫస్ట్ మోర్ ఇంపార్టెంట్. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చాక్లెట్, ఒక పెప్పర్మెంటో నోట్లో వేసుకోగానే మీ ఇన్స్టెంట్గా షుగర్ పెరగడంతో మీ తలనొప్పులు తగ్గుతాయి. That is one of the ways మనం గ్రహించడం అనమాట.
స్ట్రెస్ వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
బ్లడ్ ప్రెషరు, డయాబెటీస్ మనం గ్రహిస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసేది స్ట్రెస్ హెడేక్స్ అండి. మనం అందరము ప్రపంచంలో ఇప్పుడు ఉన్నది అందరికీ ఏముంది ఆస్తి అంటే స్ట్రెస్. ఇంక ఏమి లేకపోయినా స్ట్రెస్ మాత్రం బోల్డ్ సంపాదించుకుంటున్నాం అందరం. So stress is the biggest cause of మనకందరికీ హెడేక్స్. స్ట్రెస్ తగ్గించుకోవడం ఎలా అంటే, stress is a such a factor అండి. ఒక్కరికి స్ట్రెస్ వచ్చిందంటే అది విపరీతంగా ఎక్స్పోనెన్షియల్గా చుట్టుపక్కల ఉన్న మన బంధువుల్లోనూ, మన ఫ్రెండ్స్కి, మన అందరికీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పెంచుకుంటూ పోతాం. మీకు బాగా స్ట్రెస్లో ఉన్నారనుకోండి, చుట్టుపక్కల ఉన్న మీ అందరి మీద మీ స్ట్రెస్ అది రిఫ్లెక్ట్ అవుతుంది. వాళ్ళకి స్ట్రెస్ పెరుగుతుంది, వాళ్ళ నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ పెరుగుతుంది. మీకు ఒక పర్సెంట్ ఉందంటే పక్కింటి వాళ్ళ దగ్గర పోయినప్పటికీ ఆ స్ట్రెస్ టూ పర్సెంట్ అవుతుంది. ఆ పర్సెంట్ టూ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వేరే వాళ్ళకి ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది. టూ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అవుతుంది, సిక్స్టీన్ పర్సెంట్ అవుతుంది. ప్రతి ఒక్కటిని మనం కోపంతో, విసుగుతో, చికాకుతో పడడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి మా పరివర్తన కూడా మారిపోతుంది. Everybody becomes stressed. So stress వల్ల చాలా మేజర్గా ఇచ్చే ప్రాబ్లమ్స్ స్ట్రెస్ వల్ల ఏమొస్తాయి? బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, కోపం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చచ్చిపోతాం ఈవెన్చువల్లీ. దానిలో పాటు మధ్యలో ఒకసారి హెడేక్స్ కూడా వస్తూ ఉంటాయి. సో స్ట్రెస్ ఎందుకు వస్తుంది? స్ట్రెస్లో ఎందువల్ల ఏమొస్తుందంటే చిన్న విషయాలండి. మీరు మాకు స్ట్రెస్ ఉందా లేదా అని తెలియడం ఎలా, నాకు ఎంత స్ట్రెస్ ఉంది అని తెలియడం ఎలా అనుకున్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం అండి, చాలా వరకు ఇదే చిన్న విషయము ముందు విసుగ్గా అనిపించేది కాదు, ఇప్పుడు అదే చిన్న విషయము చాలా విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది. That is the very factor to know that oh బాగా స్ట్రెస్లో ఉన్నారు మీరు అని. సో స్ట్రెస్ పడుతున్నప్పుడు హెడేక్స్ వస్తాయి. పొద్దునంతా ఎస్పెషల్లీ వర్క్లో ఉన్నప్పుడు మనము వేరియస్ రీజన్స్తో మన ఆఫీసర్స్తో కానీ మన కొలీగ్స్తో కానీ స్ట్రెస్ పడి రాగానే సాయంత్రానికి విపరీతమైన హెడేకు, అందరి మీద చికాకు పడడము, కోప్పడ్డము, విసుగ్గా ఉండడము, ఇవి ఉన్నప్పుడు హెడేక్స్ డెఫినెట్గా హెడేక్స్ వస్తూ ఉంటాయి. ఇది మిగతా హెడేక్స్కి దీనికి తేడా ఏంటంటే అది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బాగా ఈవినింగ్ వచ్చే టైంకి పెరుగుతుంది. This is called stress headaches. Evening headaches వస్తాయి అన్నమాట. ఊరికనే చిన్న విషయానికి కూడా కోపడ్డం, చిన్న చిన్న సౌండ్స్ విన్నా విసుగు పడిపోవడం, సౌండ్ అసలు తట్టుకోలేకపోవడం, చిన్న సౌండ్ వచ్చినా విపరీతమైన కోపము వచ్చు. మన బంధువులు, మన ఫ్రెండ్స్, మన పిల్లలు, మన వైఫ్, మన హస్బెండ్, అత్తగారు, మామగారు, వాటెవర్ ఇన్ the family ఉన్న అందరి మీద ఊరికి విరుచుకు పడుతూ ఉంటాం. కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీళ్ళకి విపరీతమైన హెడేక్స్ వస్తూ ఉంటాయి. సో దీనిని దీనిని ఎట్లా కంట్రోల్ చేయాలా? స్ట్రెస్ తగ్గించుకోండి అని చెప్తాం. అంత ఈజీ అయితే ఇంకేముంది? స్ట్రెస్ తగ్గించుకోవడం అని చెప్పడం ఎంత ఈజీయో అంతే కష్టం స్ట్రెస్ తగ్గించుకోవడం. సో న్యాచురల్లీ ఈ దానికి తగ్గట్టు మెడికేషన్స్ ఉన్నాయి. అండ్ దానికి తగ్గట్టు యోగా, మెడిటేషన్ చేయొచ్చు. అండ్ మెడికేషన్స్ ఈ రోజుల్లో స్ట్రెస్ తగ్గడానికి కూడా మెడికేషన్స్ ఉన్నాయి. సో మీ డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి విషయం మెడిసిన్స్ వాడుకొని ఎక్కువ నవ్వడానికి ఏం చేయాలి, తక్కువ ఏడవడానికి ఏం చేయాలి అన్న దాని గురించి అప్పుడు ఆ మెడికేషన్స్ వల్ల పెద్ద పెద్ద సమస్యలు కూడా ఇంతే కదా అనిపిస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద సమస్యల్లాగా కనపడుతుంటాయి. సో ఇది మీకు చాలా హెల్ప్ఫుల్గా, దానివల్ల మీ ఓవరాల్గా వెల్ బీయింగ్ పెరుగుతుంది. అండ్ మీ చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంటు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ కూడా చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. This is very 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 important అండి, స్ట్రెస్ హెడేక్స్కి తగ్గించడానికి plus overall well being. So ఆ స్ట్రెస్ తగ్గంగానే you will feel much better. This is very important. ఆలోచనల వల్ల వచ్చే హెడేక్ స్ట్రెస్ హెడేక్ అండి. ఇవన్నీ నార్మల్ ఉన్నాయంటే then the most commonest cause of headache is stress headache. ఈ stress headache is more dangerous, ఎందుకంటే ఈ వాటర్ కానీ ట్యూమర్స్ కానీ ఏమన్నా మనం ట్రీట్ చేయగలం. స్ట్రెస్ హెడేక్ అనేది ఆ పేషెంట్ పేషెంటే ట్రీట్ చేసుకోవాలి. సో స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే జనరల్గా మెడికేషన్స్ ఉన్నాయి of course, but most importantly meditation, yoga, ధ్యానం, ఇవన్నీ చాలా హెల్ప్ చేస్తాయి పేషెంట్స్ని తగ్గించుకోవడానికి. And they go a long way. లేకపోతే మళ్ళీ స్ట్రెస్ స్ట్రెస్ అన్నది వయసు పెరిగే కొద్దీ మనం సమాజంలో ప్రతిరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్ట్రెస్ ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాం. స్ట్రెస్ తగ్గడం అంటూ ఏముండదు. స్ట్రెస్ని మనం ఏ విధంగా హ్యాండిల్ చేయడం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ హ్యాండిల్ చేయడానికి మందులు సహకరిస్తాయి, కుటుంబం అంతా సహకరిస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరే మీ స్ట్రెస్ని తగ్గించుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు స్ట్రెస్ తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తాం. సో ఎప్పుడు నవ్వుకుంటూ ఉండి ఏదైనా పర్వాలే మనం తీసిస్తామనుకుని స్మైలింగ్గా ఉన్నారంటే చాలాసార్లు మనం రేడియేట్ చేసే స్ట్రెస్ తగ్గిపోతుంది. సో చుట్టుపక్కల ఉన్న పీపుల్ కూడా స్ట్రెస్ తగ్గడం వల్ల ఓవరాల్గా సొసైటీ వెల్బీయింగ్ ఉంటుంది. కోపము, విసుగు, కొట్లాటలు, తగాదాలు ఇవి తగ్గుతాయి. సో That is most important చేయాల్సిన యాక్టివిటీ అండి. ఒకరినొకరు సపోర్ట్ చేయకోకుండా, కొట్లాడకుండా మనం ఒకరినొకరు సహాయం చేసుకుంటూ వాళ్ళ కష్టాల నష్టాలు మనం సహాయంగా తోడున్నామని ధైర్యం ఉంటే this is helpful instead of fighting with each other. మనము ప్రతిదానికి కొట్లాటకి వెళ్లకుండా ప్రతి ఒక్కరిని ఈ రోజున్న సమాజం ఎలా ఉన్నామంటే ప్రతి ఒక్కరిని అనుమానంతో చూడడం మొదలైంది, ట్రస్ట్ కంటే కూడా. So if you start believing మనం అందరం it's a good people అనుకుని ముందుకెళ్తే చాలా వరకు సొసైటీలో స్ట్రెస్ తగ్గుతుంది. స్ట్రెస్ వల్ల హెడేక్ తగ్గుతాయి, హెడేక్ తగ్గడం వల్ల బీపీ, షుగరు అన్నీ తగ్గుతాయి, నిద్ర పడుతుంది అండ్ ఓవరాల్గా వెల్ బీయింగ్ ఉంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్.
మైగ్రేన్ హెడేక్ అంటే ఏమిటి? మైగ్రేన్ హెడేక్ రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
నెక్స్ట్ కామనెస్ట్ మీకు అందరికీ తెలిసిన బాగా వింటూ ఉన్న హెడేక్స్ గురించి ఏంటండి, మైగ్రేన్. మైగ్రేన్ ఏమున్నా లేకపోయినా నాకు మైగ్రేన్ ఉంది అని చెప్తూ ఉంటారు అందరూ. మైగ్రేన్ స్పెల్లింగ్ రాకపోయినా మనం అందరం మైగ్రేన్ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం చిన్నప్పటి నుంచి. సో మైగ్రేన్ అంటే ఏంటి? ఒక సైడ్ హెడేక్ వస్తుందని మీకు అందరికీ తెలుసు. ఒకవైపు తలనొప్పి వస్తుంది, ఒకవైపు తలనొప్పి వస్తే అది మైగ్రేనే అని అంటుంటాం. సో పార్ట్లీ ట్రూ, ఒకవైపు హెడేక్ వస్తుంది, వన్ సైడెడ్ హెడేక్ వస్తుంది, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ. అండ్ ఏదన్నా ట్రిగ్గర్స్ ఉంటాయి, ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ మైగ్రేన్ హెడేక్ అనేది మీ బెస్ట్ ఫ్రెండ్. అందరూ వదిలేస్తారు కానీ మీ మైగ్రేన్ హెడేక్ మాత్రం మీతో జీవితాంతం ఉంటుంది. కాదు మిత్రుడు లాగా చూడాలా, ఎందుకంటే మిమ్మల్ని వదలడంలా అది, దాని శత్రువులాగా చూడకండి. అది తలనొప్పిలో తలలో పాముల్లాగండి, బుసగొడుతున్నట్టుగా. మీరు దాన్ని ఇరిటేట్ చేస్తే కొబ్బరిలు వేసి తలనొప్పిగా వస్తుంది. సో జనరల్గా మీరే గ్రహిస్తే ఈ పనులు చేస్తే తలనొప్పి వస్తుంది, ఈ పనులు చేస్తే నాకు తలనొప్పి రాదు అని మీకే తెలుస్తాయి. చాలామంది పేషెంట్స్ నా దగ్గరికి వచ్చేవాళ్ళు సంవత్సరాలుగా తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. ఏంటమ్మా ఏంటి అంటే వాళ్ళే చాలాసార్లు కారణాలు చెప్తారు. సార్ తలస్నొప్పి తలస్నానం చేస్తే తలనొప్పి వస్తుంది సార్ నాకు, ప్రయాణం చేస్తే తలనొప్పి వస్తుంది సార్, ఎండకి పోతే తలనొప్పి వస్తుంది సార్, సౌండ్ వింటే తలనొప్పి వస్తుంది సార్. స్పెసిఫిక్గా ఈ పదార్థాలు కొంతమంది స్వీట్స్ తింటే వస్తుంది, కొంతమందికి మసాలా తింటే వస్తుంది, కొంతమందికి అంటే మన బాడీకి నచ్చనిది మనం ఎక్స్పోజ్ అయినప్పుడు తలనొప్పులు వస్తున్నాయి. సో ఇలాంటిది మనకు చాలాసార్లు పేషెంట్సే చెప్తుంటారు, ఎందుకు తలనొప్పి వస్తుందంటే సార్ నేను తలస్నానం చేస్తే తలనొప్పి వస్తుంది, లేదా నేను స్వీట్ తింటే తలనొప్పి వస్తుంది. సో ఏం చేస్తావమ్మంటే సార్ స్వీట్ తింటాం మానేశాను సార్. మరి ఇంకంతే అయిపోయింది, that is it, ఇంకా మేము మేము చేసేది ఏముంది ఇంకా మేము. కానీ లాట్ ఆఫ్ టైమ్స్ మీరందరూ మీకు కన్సిస్టెంట్గా long time one sided headache వస్తూ ఉన్నప్పుడు ఏదన్నా రీజన్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు హెడేక్ డైరీ అని మెయింటైన్ చేయమంటాం. ఎప్పుడు తలనొప్పి వస్తుంది, తలనొప్పి రాకను ముందు ఏం చేశాను, నాకు తలనొప్పి రాకను ముందు నేను ఏమన్నా పర్టికులర్గా ఏదైనా యాక్టివిటీ చేశానా, ప్రయాణం చేశానా, సౌండ్ ఏమన్నా విన్నానా, ఎండలో సపోజ్ మీరు ఇప్పుడు మా నెల్లూరుకు వచ్చారనుకోండి, లేదా ఎక్కడన్నా పోయారనుకోండి, ట్రాఫిక్లో ఉండి పోయి పోయిన ఆటో హార్న్లు కొడుతూ ఉన్నాయంటే ఎవరు లేని వాళ్ళు కూడా తలనొప్పులు వస్తాయి. So it's basically pollution of sound, pollution of noise, pollution of dust, ఇవన్నీ కూడా మీకు హెడేక్స్ ప్రెసిపిటేట్ చేస్తాయి. సో ఇప్పుడు రోడ్లో పోయి వచ్చాను, ఊరంతా తిరిగాను, గాంధీ బొమ్మ దగ్గర అంతా ఊర్లో నెల్లూరులో తలనొప్పి వచ్చేసింది అంటే కారణం అదే, ఇంకేముంది. సో దాన్ని అవాయిడ్ చేయడం ఎలా? మళ్ళీ నెల్లూరు రాకుండా షాపింగ్ చేయకుండా ఉండగలమా? ఉండలేము. ఎండలో పోకుండా ఉండగలమా? ఉండలేం. తలస్నానం చేయకుండా ఉండగలమా? ఉండలేం. So what is the solution to this? ఏం చెప్తామంటే జనరల్గా మేము చెప్పేది చిన్న చిన్న చిట్కాలు చెప్తాం. పేషెంట్స్ చాలామంది వాళ్ళే గ్రహిస్తారు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునే చిట్కాలే మీకు చెప్తున్నాను నేను. చాలాసార్లు ఏం చేస్తారంటే తలస్నానం చేసేయకుండా మనం శనివారం రోజు కంపల్సరీగా తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకోవడం మన ఆచారం, మన హిందువుల ప్రకారంగా మనం అందరం చేసుకుంటూ ఉంటాం. సో ఇలాంటి టైంలలో మనం ఏం చేస్తామంటే టాబ్లెట్ వేసుకొని తలస్నానం చేయమంటాం. తలనొప్పి ఎలాగో వస్తుంది, ముందే వేసుకుంటే మీకు తలనొప్పి రాకుండా ఉంటుంది. దిస్ కామనెస్ట్గా హెడేక్ తలస్నానం చేసే వాళ్ళకి ఎస్పెషల్లీ చెప్తూ ఉంటాం. సో తలస్నానం ముందే తలనొప్పి వేసుకొని చేయండి and you will be fine. మరి రోజు ప్రతిసారి తలస్నానం చేసే ముందు వేసుకోవాలంటే రోజు తలస్నానం చేయట్లేదుగా, నాలుగైదు రోజులకు వారానికో ఒకసారి చేసినప్పుడు that does not make you help. ఎలాగో తలనొప్పి వచ్చిన తర్వాత వేసుకుంటున్నావు కాబట్టి ముందే వేసుకుంటే మీకు తలనొప్పి రాకుండా ఉంటుంది. Will feel much better, dose requirement బెటర్గా ఉంటుంది, నీ ఓవరాల్ వెల్ బీయింగ్ బెటర్గా ఉంటుంది. అలాగే బస్సులో ప్రయాణం చేసేటప్పుడు తలనొప్పి వస్తుంది సార్, ప్రయాణం చేసే తలనొప్పి వస్తుంది సార్ అంటారు. ప్రయాణం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం ఎంత కుదిరితే అంత ప్రయత్నం చేయండి, ప్రయాణం చేయకండి. బట్ ప్రయాణం చేయాల్సే వచ్చిందనుకోండి, టాబ్లెట్ వేసుకొని చేయండి అంటాం. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ వేసుకున్నారంటే you will be feel much better. అలాగే సౌండ్ వింటే తలనొప్పి వస్తుంది అంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారు, చిన్న దూది పెట్టుకోండి చెవుల్లో వీలైతే, లేదా మీ పాటికి మీరు పాటలు పెట్టుకొని ఎయిర్పాడ్సో లేకపోతే ఐఫో ఇయర్ ఫోన్సో పెట్టుకొని మీ పాటకి మీరు పాటలు వింటూ ఉన్నారంటే నల్లిఫై అవుతాయి బయట నచ్చని సౌండ్స్ అన్నీ. ఇప్పుడు మీరు ఆటోలో ట్రావెల్ చేస్తున్నారు, మీ పాటికి మీరు పాటలు వింటున్నారు అనుకోండి, పక్కనున్న సౌండ్స్ అన్నీ వినపడవు. సో హెడేక్ ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ తగ్గిపోతాయి. అలాగే స్వీట్ అనుకోండి, స్వీట్ తినకండి. మసాలా ఐడెంటిఫై చేసి నేను ఇది తింటే నాకు తలనొప్పి వస్తుంది అనేది అవాయిడ్ చేయండి. So this is called stress headaches and one of the reasons for migraine headaches also. ఇవి ఈ మెడికేషన్స్ వాడుకుంటూ ఉండి మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మీకు చాలాసార్లు బాగా ఉంటాయి. సో ఇవన్నీ జనరలైజ్డ్.
సైనసిటీస్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
నెక్స్ట్ వచ్చేసేసి సైనసైటిస్ అని ఒకటి వస్తుందండి. సైనస్ ప్రాబ్లం ఉంది నాకు హెడేక్ వచ్చింది, సైనస్ ప్రాబ్లం ఉంది నాకు హెడేక్ వచ్చింది అని చెప్తుంటారు. ఈ సైనస్ అంటే ఏంటి, సైనసైటిస్ అంటే ఏంటి? సైనస్ అన్నది నార్మల్ వర్డ్ అంటే మనకందరికీ సైనస్ ఉంటుంది. తలలో ఎముకల్లో సైనస్ ఉంటాయి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇవన్నీ కూడా సైనసెస్ ఉంటాయి. సైనస్ అంటే లొత్త. ఈ లొత్తలో గాలి పోవడం వల్ల మన తల బరువు మనకు తెలియకుండా ఉంటుంది. మనకు దానిలో గాలి ఉండడం వల్ల తేలుతూ మన ఎముక, మన బరువు, మన బరువు మెదడు బరువు తెలియకుండా మనకు తె ఇది దేవుడు క్రియేట్ చేసిన న్యాచురల్ బాయన్సీ, బెలూన్ లాగా ఊదు లేలుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పొరలు మూసుకుపోతాయో, లోపల ఉన్న గల్ల చేరుకొని ఇవంతా ఫిల్లప్ అయిపోయినాయి అనుకోండి, అలాంటప్పుడు ఆ లోపల చేరుకున్న గల్ల బయటికి రాలేక, దగ్గులో నుంచి నోట్లో నుంచి మనం ఊడలేక లోపల పేరుకుపోయినప్పుడు భారంగా అయిపోతుంది, హెవీ అయిపోతుంది. అందుకని వాళ్ళకి ఎప్పుడు తల భారంగా ఉంటుంది. That is sinusitis అంటాం. చాలాసార్లు మనం స్కాన్లలో తెలిసిపోతాయి. అండ్ ఎక్స్రే తీసుకుంటే ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ క్లియర్ కట్గా సైనసైటిస్ ఉంది అని తెలిస్తే ఇనీషియల్గా మనము ఇది చేయొచ్చు, what you call steam inhalation తీసుకుంటే లోపల నుంచి కరిగి బయటపడచ్చు. ఆ తగ్గని పరిస్థితిలో ఈఎన్టీ డాక్టర్ని కలిస్తే వాళ్ళు తొందరగా సర్జరీ చేసి ఫెస్ అంటారు, ఆ లోపల ఉన్న గలీజ్ అంతా తీయగలుగుతారు. ఇది మామూలుగా కాళ్ళే వాడే సైనసైటిస్ అండి.
మెదడులో నీరు చేరితే తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
చాలాసార్లు ఇంకొక రకమైన తలనొప్పి మీరు వింటూ ఉంటారు, మెదడులో నీళ్లు చేరుకున్నాయి తలనొప్పి వస్తూ ఉంది అని చెప్తూ ఉంటారు. మనం మనం వినే ఉన్నాం, మన బంధువులు చెప్తుంటారు, చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటారు, మెదడులో నీళ్లు ఉన్నాయి అందుకే తలనొప్పి ఉందని చెప్తుంటారు. ఈ మెదడులో నీళ్లు ఉన్నాయి అనేది నాకు తెలిసి తెలి జనరల్గా మాకు పుస్తకాలు ఎక్కడ ఏం మెన్షన్ చేయలేదండి. కాకపోతే ఒక హైడ్రోకెఫలస్ అని ఒక కంటే ఒకటి ఉందండి, ఒక కండిషన్ ఉంది. అది అంత అరుదు, అంత కామన్ కాదు. మన మన ప్రచారంలో మెదడులో నీళ్లు చేరుకోవడం వల్ల తలనొప్పి వస్తుంది ఎంత ప్రచ ఎంత ఈజీగా చెప్తామో అది అంత అరుదండి, అంత కామన్ కాదు. మెదడులో నీళ్లు చేరుకోవడం అనేది సీరియస్ కండిషన్, అంత చురుకుగా అంత సులువుగా తీసే కండిషన్ కాదు. మెదడులో నీళ్లు చేరుకోవడం వల్ల హైడ్రోకెఫలస్ అంటాం. ఈ హైడ్రోకెఫలస్ అన్నది ఎందుకు ఉంటుందంటే మెదడులో నీళ్లు మనకు అందరికీ ఉంటాయి. మనకు రోజుకి ఐదు వందల ఎంఎల్ మెదడు నుంచి నీళ్లు ఊరుతాయి. ఆ ఐదు వందల ఎంఎల్ నుంచే మెదడు దాని ఆహారం తీసుకుంటుంది. ఆహా ఆహారం తీసుకొని దాని నుంచే మనకు మెదడు అబ్జార్బ్ కూడా చేసుకుంటుంది. సో జనరల్గా ఐదు వందల ఎంఎల్లో మూడు వందల యాభై ఎంఎల్ మెదడు మళ్ళీ పీల్చుకోవడం వల్ల నూట యాభై ఎంఎల్ మెదడు నుంచి వెన్నపూస చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ నీరే మన వెన్నపూసలో సూది పెట్టి నీళ్లు తీస్తూ ఉంటాం. ఇది జనరల్గా జరిగే ట్రీట్మెంట్. ఇది మామూలుగా జరిగే హైడ్రోకెఫలస్ అంటాం. ఎప్పుడైతే నీళ్లు ప్రొడక్షన్ పెరిగినా, నీళ్ళు అబ్జార్ప్షన్ తగ్గినా మెదడులో నీళ్లు ప్రెషర్ పెరిగిపోతుంది. దాన్ని హైడ్రోకెఫలస్ అంటాం. దానివల్ల తలనొప్పి వస్తుంది. సో ఈ తలనొప్పికి మిగతా తలనొప్పులకి తేడా ఏంటంటే, పొద్దున నిద్రపోయి లేయంగానే అర్లీ మార్నింగ్ నిద్ర లేయడమే తలనొప్పితో లేస్తాం. ఏ మిగతా ఏ హెడేక్స్ పొద్దున్న నిద్రపోయి లేయంగానే తలనొప్పితో లేయమండి, సాయంత్రం పూటలు వస్తుంటాయి. ఇది మాత్రం నిద్రపోయి లేయంగానే పొద్దున పొద్దున లేయంగానే తలనొప్పితో లేస్తుంటాం అండ్ అంతా మసక మసకగా అవుతుంది. దీన్ని డిటెక్ట్ చేయడానికి మనం కళ్ళలో నుంచి చూడంగానే, మీ డాక్టర్ గారిని కలవంగానే కళ్ళలో చూసి నిజంగా మెదడులో ఎంత వాపు ఉంది, నీళ్ళలో చేరుకున్నాయన్న విషయం తెలిసిపోతుంది. స్కాన్లు తీస్తే తెలుస్తుంది. దానికి వేరే రకమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. షంట్ అంటాము, ఎండోస్కోపిక్ వెంట్రుకులాస్టమీ అంటాం, ఇవన్నీ చేయొచ్చు. ఇవి చేయడం వల్ల మనకు వాటర్ తగ్గుతుంది, బాగుంటుంది.
బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
నెక్స్ట్ ఇంకొకటి కామనెస్ట్గా మనం చూసే హెడేక్స్, ఇవి సీరియస్ కండిషన్స్. నెక్స్ట్ వచ్చేసేసేసి బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అంటాం, బిఐహెచ్ అంటారు. ఇది ఎస్పెషల్లీ ఉమెన్లో, ఆడవారిలోనే వస్తూ ఉంటుంది. మగవారిలో చాలా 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 అరుదు, ఆడవారిలో వస్తుంది. అండ్ హార్మోన్స్ డిపెండెంట్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ చేయగలిగిన ఏజ్లో ఉన్న ఉమెన్కి మాత్రమే వస్తూ ఉంటాయి. దీనివల్ల మెదడులో నీళ్లు ఊరుతుంటాయి అండ్ దీనివల్ల చూపు తగ్గుతుంది అండ్ పర్సిస్టెంట్ హెడేక్స్ వస్తుంటాయి. అండ్ వీళ్ళకి సర్జరీ చేస్తే బాగా కోలుకునే ఛాన్సెస్ ఉంటాయి. So benign intracranial hypertension అంటారండి దీన్ని.
బ్రెయిన్లో ట్యూమర్ ఉండడం వల్ల తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
తర్వాత నెక్స్ట్ కామనెస్ట్ థింగ్ బ్రెయిన్లో ట్యూమర్.
ట్యూమర్ ఉండడం వల్ల కూడా హెడేక్స్ వస్తాయి. అదే ప్రిన్సిపల్ లాగా మెదడులో గడ్డలు ఉండడం వల్ల వీళ్ళకి తలనొప్పులు, అర్లీ మార్నింగ్ హెడేక్స్, వాంతులు అవ్వడం, ఒక చెయ్యి పక్క ఒక చెయ్యి కాలు బలహీనంగా రావడం, తిమ్మిరి పట్టడం, స్టార్టింగ్లో వీక్నెస్ రావడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల బ్రెయిన్ ట్యూమర్ కూడా మీకు హెడేక్స్ వల్ల కాజెస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మోస్ట్ కామనెస్ట్ థింగ్ ఏంటంటే మీకు బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, తర్వాత ఎన్యూరిజమ్స్ అని ఇలా రకరకాల కాజెస్ ఉంటాయి. ఇవన్నీ ఇంకా చాలా క్లిప్ క్లుప్తంగా చెప్పాలంటే it's difficult. కానీ మేజర్ కాజెస్ ఆఫ్ హెడేక్స్ ఇలా మనం అర్థం చేసుకున్నామంటే ఇవి మేజర్ కండిషన్స్ అండి. నెక్స్ట్ పుట్టుకతో పిల్లల్లో కూడా మనకు హైడ్రోకెఫలస్ వస్తూ ఉంటుంది. అది ఏంటంటే తల దగ్గర చూసినప్పుడు వాపుగా బుల్లవంగా ఇక్కడ మెదడులో చూసుకున్నప్పుడు ఉంటుంది. దాన్ని కూడా మనము ప్రెషర్లో ఉండడం వల్ల షంట్ వేయడం జరుగుతూ ఉంటుంది. These are the commonest causes of headaches అండి.
డాక్టర్ గారు, తలనొప్పి వచ్చినప్పుడు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి?
సరే, ఓకే. సో ఈ హెడేక్స్ వచ్చిన దానికి ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి doctor? Most important thing, any headache more than మూడు వారాలు కన్సిస్టెంట్గా ఉన్నా, ఇంటర్మీడియట్గా మూడు నెలల కన్నా ఎక్కువ ఉన్నా, హెడేక్తో పాటు మీకు చేతుల్లో కాళ్ళలో తిమ్మిర్లు వస్తున్నా, హెడేక్తో పాటు వాంతులు అవుతున్నా, హెడేక్తో పాటు మసక మసకగా ఉన్నా, మతిమరుపు వస్తున్నా, ఇలాంటివి మీకు ప్రాబ్లమ్స్ అనిపించి మోర్ దాన్ త్రీ వీక్స్ పర్సిస్టెంట్గా ఉందంటే you should consult doctor. Consult అయ్యి డాక్టర్ని డాక్టర్ ఎవాల్యుయేట్ చేసిన తర్వాత మీరు ఫర్దర్గా మీరు ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. సిటీ స్కాను, ఎంఆర్ఐ అవసరం వస్తే డాక్టర్ బ్లడ్ టెస్ట్లు చేసిన తర్వాత ఏమీ లేదు అనుకున్నారంటే then the other causes of headaches evaluate చేయొచ్చు. తలనొప్పి రావడానికి రెండు స్ట్రక్చర్స్ గ్రాస్గా ఆలోచించారంటే మెదడు ఒకళ్ళ వల్ల, బ్రెయిన్ వల్ల ఒకటి, మైండ్ వల్ల ఒకటి. బ్రెయిన్ మైండ్ వేరే, మీకు తెలిసే ఉంటుంది. బ్రెయిన్ అనేది మనకు కనపడేది, మనసు అన్నది ఆలోచనల మీద, బ్రెయిన్ అన్నది ఆలోచనల ప్రకారంగా వచ్చేది, మైండ్ అన్నది. సో మనము చేసే టెస్ట్లు అన్నీ కూడా బ్రెయిన్కి చూస్తాం, గడ్డలు ఉన్నాయా, నీళ్ళు చేరుకుందా, ఏమేమి ఉన్నాయి, ఏమన్నా రక్త ప్రవాహం సరిగ్గా పోతుందా, ఇవన్నీ టెస్ట్లలో కనపడతాయి. స్కాన్స్, ఎంఆర్ఐ కానీ, ఈఈజీ కానీ, సిటీ స్కాన్ కానీ, దీనిలో బ్లడ్ టెస్ట్ ఇవన్నీ వీడబడి. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన శివాభికి, మీకు మమ్మల్ని కలిపినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.
చూశారు కదండి, తలనొప్పి ఎందుకు వస్తుంది, తలనొప్పి రావడానికి గల కారణాలు ఏమిటి, తలనొప్పి వచ్చినప్పుడు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి, తలనొప్పి రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దానిని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి న్యూస్ ఛానల్ ఛానల్ నంబర్ పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.